మహబూబాబాద్ జిల్లా మరిపెడ మున్సిపాలిటీ కేంద్రంలో విప్ రామచంద్రనాయక్ శ్రమదానం చేశారు. మున్సిపల్ కేంద్రంలో బస్టాండ్ ఆవరణ అపరిశుభ్రంగా ఉండడంతో Congress కార్యకర్తలతో కలిసి చెత్త తొలగించారు. Congress కార్యకర్తలు తమ ఊళ్లలో స్వచ్ఛందంగా పరిసరాలు శుభ్రం చేసుకోవాలని సూచించారు.
అన్న ఫోన్ వెనక పెట్టాను.
ఏ మా తాజురు తాజు జరిగా.
నడిబొడ్డున ఉన్న బస్టాండ్, ఆర్టీసీ బస్టాండ్లో మరి పారిశుద్ధ్య కార్యక్రమ కార్మికులతో పాటు Congress పార్టీ శ్రేణులందరూ ఈరోజు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా వన మహోత్సవం కార్యక్రమాలు కూడా మొదలు పెడుతున్నాం. భవిష్యత్తులో మొత్తం నియోజకవర్గంలో మా Congress పార్టీ శ్రేణులందరూ భారీ సంఖ్యలో పెద్ద మొత్తంలో పాల్గొని ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని కొనసాగిస్తూనే ఇందిరమ్మ పల్లె ప్రగతి బాట అభివృద్ధి కార్యక్రమాలని, మా సంక్షేమ పథకాలని ప్రజలకు వివరిస్తూ మరి చెట్లు నాటే కార్యక్రమాన్ని కూడా తీసుకుంటాం. తప్పకుండా తెలంగాణలో డోర్నకల్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో నడిపించే విధంగా మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి మరి లక్ష్య సాధనలో మేమంతా పాలు పంచుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.